అందరికీ నమస్తే అండి. Welcome to Shakti Aaradhana. మనకు అతి త్వరలో ఆషాఢమాసం పూర్తయ్యి sravanamaasam రాబోతుందండి. మరి ఈ 2025 సంవత్సరంలో sravanamaasam ఎప్పుడు ప్రారంభమయ్యి ఎప్పుడు ముగుస్తుంది, వరలక్ష్మి వ్రతము ఏ రోజు వచ్చింది, అలాగే ఈ శ్రావణ మాసంలో చేసే పూజల కోసం మనము Housecleaning అనేది ఏ రోజు చేసుకోవాలి, ఈ మాసంలో నాన్ వెజ్ అనేది తినవచ్చా లేదా, భార్యాభర్తలు కలవవచ్చా లేదా, అదేవిధంగా ఈ sravanamaasam నెల రోజులు కూడా పూజ ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాలన్నిటి గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుందండి. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. sravanamaasam అనగానే ముందుగా మనందరికీ గుర్తుకు వచ్చేవి నోములు, వ్రతాలు, వరలక్ష్మి వ్రతము, మంగళగౌరి వ్రతాలు, శ్రావణ మంగళవారం నోములు. అయితే వీటన్నిటి కోసము కూడా మనము ముందుగానే ఎన్నో ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాము. ప్రత్యేకించి వరాలిచ్చే వరలక్ష్మి వ్రతము ఈ శ్రావణ మాసంలో ఎంతో ప్రత్యేకమైనది కదండి. ఈ ప్రత్యేకమైన వరలక్ష్మి వ్రతం కోసం కొత్త కొత్త పూజా సామాను కూడా కొనుక్కుంటూ ఉంటాము. ఈ sravanamaasam పూజల కోసం ఎన్నో రకాల ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాము. మరి ఆడవారందరికీ కూడా ఎంతో ఇష్టమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంటిని శుభ్రపరచుకొని ఈ మాసం అంతా కూడా శ్రీ మహాలక్ష్మిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ ఉంటారు. అయితే ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలే కాదండి, ఈ మాసంలో వచ్చే శ్రావణ మంగళవారాలు, శ్రావణ శనివారాలు కూడా చాలా ప్రత్యేకమైనవి. శ్రావణ మంగళవారాలలో ఆచారం ఉన్నవారైతే మంగళగౌరి నోములు, వ్రతాలు చేస్తూ ఉంటారు. ఈ sravanamaasam నెల మొత్తము కూడా అన్నీ మంచి రోజులేనండి. అసలు sravanamaasam అంటేనే ముఖ్యంగా ఆడవారికి ఒక పండుగ వాతావరణము. అయితే మనకు ఈ 2025 సంవత్సరంలో sravanamaasamu జులై నెల 25వ తేదీ శుక్రవారము శ్రావణ శుద్ధ పాడ్యమితో ప్రారంభమయ్యి ఆగస్టు నెల 23వ తేదీ శనివారము శ్రావణ బహుళ అమావాస్యతో ఈ sravanamaasam అనేది ముగుస్తుందండి. మనకు శ్రావణ శుక్రవారాలు ఈసారి మొత్తము 5 వచ్చాయండి. అయితే ఈ 2025 సంవత్సరం శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని ఆగస్టు 8 మూడవ శుక్రవారం రోజు జరుపుకోవాలి. ఈ నెల రోజులు కూడా మనము ఏ పూజలు చేసినా, ఏ నోములు నోచినా కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయండి. అయితే ఈ శ్రావణమాస పూజల కోసం ఇంటిని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అంటే, సాధారణంగా మనము అమావాస్య ముందు కానీ లేదా అమావాస్య తర్వాత కానీ ఇంటిని, పూజా గదిని క్లీన్ అనేవి చేసుకుంటూ ఉంటాము. ఈసారి మనకు ఈ 2025 సంవత్సరంలో జులై నెలలో 24వ తేదీ గురువారం రోజు అమావాస్య వచ్చిందండి. సో అమావాస్య ముందు రోజు అంటే బుధవారము 23వ తేదీ మనము ఇల్లు, పూజ గది, పూజా సామాను అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. మరి అమావాస్య తర్వాత కూడా హౌస్ క్లీన్ చేసుకోవాలి కదా అనే సందేహము చాలామందికి ఉంటుంది. అందుకనే అమావాస్య ముందు రోజు ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకొని sravanamaasam మొదటి రోజు ఇల్లంతా ఒకసారి మాప్ పెట్టుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుంటే సరిపోతుందండి. క్లీన్ చేయటం అంటే ఇల్లంతా శుభ్రంగా బూజులు దులుపుకోవాలి.
అలాగే దేవుని ఫొటోసు, దేవుని విగ్రహాలు ఉంటే దేవుని విగ్రహాలు, అలాగే ఇంకా పూజకు కావాల్సిన పూజా సామాను అన్నీ కూడా క్లీన్ చేసి దేవుని ఫొటోస్కి, దేవుని విగ్రహాలకు, అదేవిధంగా పూజా సామానికి అన్నింటికీ కూడా చందన కుంకుమలతో బొట్లు పెట్టి అలంకరించి పూజకు సిద్ధం చేసుకోవాలి. అలాగే దేవుని మందిరంలో దేవుని ఫొటోసు, విగ్రహాలు పెట్టే ప్లేసును కూడా శుభ్రం చేసుకోవాలండి. ఫొటోస్ కింద మనము న్యూస్ పేపర్స్ కానీ ఏదైనా క్లాత్ కానీ వేసి పెట్టుకుంటాం కదా, ఆ పాత పేపర్స్ కానీ పాత క్లాత్ను కానీ తీసి కొత్తవి వేసి పెట్టుకోవాలి. అదేవిధంగా పూజా మందిరంలో పూజకు సంబంధించిన అన్ని పూజా సామాగ్రిని కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. గడపలను శుభ్రంగా కడిగి గడపలకు నిండుగా పసుపు రాసి వరిపిండితో గడప మీద ముగ్గు వేసి కుంకుమతో బొట్లు పెట్టి గడపలను కూడా అందంగా అలంకరించి పెట్టుకోవాలండి. అదేవిధంగా తులసి కోటను కూడా శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ఈ శ్రావణ మాసంలో పూజను ఏ విధంగా చేయాలి అంటే ఈ మాసం అంతా కూడా ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా ఈ మాసంలో శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు ఇవి చాలా ముఖ్యమైనవండి. ఈ ప్రత్యేకమైన వారాలలో మాత్రమే పూజలు కొంచెం ప్రత్యేకంగా చేసుకోవాలి. మిగిలిన రోజులలో మాత్రం ప్రతిరోజులాగే ఉదయము సాయంత్రము నిత్య పూజ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా తలస్నానం చేసే పూజ చేసుకోవాలా అనే సందేహం కూడా ఉంటుంది. ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదండి. ఈ మాసంలో వచ్చే ప్రత్యేకమైన రోజులలో మాత్రమే తలస్నానం చేసి పూజ అనేది చేసుకోవాలి. మిగిలిన రోజుల్లో కంఠస్నానం చేసి నిత్య పూజ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ప్రతిరోజు కూడా ఇల్లు మాప్ పెట్టవలసిన అవసరం లేదండి. వారంలో వచ్చే ప్రత్యేకమైన రోజుల్లో మాత్రమే మాప్ పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఒకవేళ ఇంట్లో కనుక నాన్ వెజ్ అనేది వండినా తినినా కూడా ఇల్లు ఒకసారి మాప్ పెట్టుకొని పూజ అనేది చేసుకోవాలి. ఇక ప్రతిరోజు అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం విషయానికి వస్తే నైవేద్యం అనేది మన శక్తిని బట్టి ఏదైనా పెట్టవచ్చు. లేదంటే బెల్లం ముక్కని కానీ, పటిక బెల్లం పలుకులు కానీ, లేదా బెల్లం కలిపిన పాలను కానీ లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించవచ్చు. కానీ ఈ మాసంలో ప్రత్యేకమైన రోజుల్లో మాత్రం ఏదైనా వండిన పదార్థాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ప్రయత్నించండి. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రము దీపారాధన చేసుకొని సమయం ఉంటే కనకధార స్తోత్రం కానీ, మహాలక్ష్మి అష్టకం కానీ, లేదా లక్ష్మీదేవి అష్టోత్తరం కానీ చదువుకుంటే మంచిదండి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో చదువుకుంటే ఇంకా మంచిది. అయితే ఉదయము సాయంత్రము పూజ చేసేవారు మళ్ళీ సాయంత్రం పూజలో ఉదయం పెట్టిన పూలు కనుక పాడవకుండా ఉంటే పూలు మార్చవలసిన అవసరం లేదండి. దీపారాధన చేసిన కుందులు కూడా ఉదయం చేసిన దీపపు ప్రమిదల్లో ఒత్తులు మార్చి కొత్త ఒత్తులు వేసి మళ్ళీ దీపారాధన అనేది చేసుకోవచ్చు. ఇదే విధంగా శ్రావణ మాసం అంతా కూడా పూజ చేసుకోవచ్చండి. అయితే నెల మధ్యలో నెలసరి ఆటంకం వస్తే కనుక ఆటంకం రాని వరకు కూడా ప్రతిరోజు పూజ చేసుకోండి. ఆటంకం వచ్చి ఆటంకం పూర్తయ్యాక అంటే 5వ రోజు స్నానంతో ఆటంకం పూర్తవుతుంది కాబట్టి 6వ రోజు నుండి మళ్ళీ పూజను ప్రారంభించవచ్చు. అదేవిధంగా ఈ sravanamaasam అంతా కూడా నాన్ వెజ్ అనేది తినవచ్చా లేదా, బ్రహ్మచర్యము కూడా తప్పనిసరిగా పాటించవలసిందేనా అనే సందేహం కూడా ఉంటుంది. అయితే ఎవరైతే ఈ sravanamaasam అంతా కూడా లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకోవాలి అనే సంకల్పం తీసుకుంటారో అటువంటి వారు నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదు. అలాగే బ్రహ్మచర్యము కూడా తప్పనిసరిగా పాటించి తీరాలండి. అటువంటి సంకల్పం ఏమీ తీసుకోకుండా నార్మల్గా అవకాశం ఉన్నంత వరకు అమ్మవారికి పూజ చేసుకుంటాము అనుకునేవారు నాన్ వెజ్ అనేది తినవచ్చండి. అలాగే బ్రహ్మచర్యం కూడా పాటించవలసిన అవసరం లేదు. అయితే పూజ చేసుకున్న రోజు నాన్ వెజ్ తినవచ్చా అనే సందేహం కూడా వస్తుంది. అటువంటి వారు ఉదయము పూజ చేసుకున్న తరువాత నాన్ వెజ్ అనేది తినవచ్చు. నాన్ వెజ్ తిన్న రోజు సాయంత్రము మళ్ళీ పూజ చేసుకోవాలి అనుకుంటే మాత్రం తప్పనిసరిగా తలస్నానం చేసి ఇల్లంతా ఒకసారి మళ్ళీ మాప్ పెట్టుకొని పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చేసే ఓపిక లేదు అనుకుంటే నాన్ వెజ్ తిన్న రోజు సాయంత్రం పూజ చెయ్యకుండా మళ్ళీ మరుసటి రోజు ఉదయము తలస్నానం చేసి ఇల్లు తుడుచుకొని పూజ అనేది చేసుకోవాలి. మిగిలిన రోజులలో ఈ విధంగా చిన్న చిన్న నియమాలు పాటిస్తే సరిపోతుందండి. కానీ ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే ప్రత్యేకమైన రోజుల్లో మాత్రం నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదు. అలాగే భార్యాభర్తలు తప్పకుండా బ్రహ్మచర్యం కూడా పాటించాలి. తెలుసుకున్నారు కదండి, శ్రావణ మాసానికి సంబంధించిన ముఖ్యమైన డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేశాననే అనుకుంటున్నాను. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.